ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులకి సురేష్ రైనా గురించి, క్రికెట్లో అతను సాధించిన రికార్డ్స్ గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఈ మూడింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసిన క్రికెటర్ ఇప్పటివరకు లేడంటేనే అర్థం చేసుకోండి సురేష్ రైనా పవర్ ఏంటో. ఇక ఆడేది ఇంటర్నేషనల్ అయినా ఐపీఎల్ అయినా వన్ డౌన్లో దిగి తన లెఫ్ట్ హ్యాండ్ బ్యాటింగ్తో ఎలాంటి బౌలర్నైనా దడదడలాడించి రైనా తన టీంకి ఎన్నో విజయాల్ని అందించాడు. కానీ అలాంటి గ్రేటెస్ట్ క్రికెటర్ని 2022 ఐపీఎల్ సీజన్లో చెన్నైతో సహా అన్ని టీమ్స్ పక్కన పెట్టేశాయి. దాంతో సడన్గా క్రికెట్కి దూరమైన రైనా ఇక ఆ తర్వాత మరెప్పుడూ కనబడలేదు. ఇదంతా పక్కన పెడితే ఆగస్టు 19, 2020న కొంతమంది గ్యాంగ్స్టర్స్ రైనా కుటుంబం మీద కాల్పులు జరపగా ఆ కాల్పుల్లో రైనా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది చనిపోయారు. దాంతో వాళ్ళని చంపిన వాళ్ళ మీద రివెంజ్ కోసమే రైనా క్రికెట్ని వదిలేశాడని అప్పట్లో మీడియా కోడై కూసింది. అసలు రైనా కుటుంబం మీద కాల్పులు జరిపింది ఎవరు? ఆ రోజు ఎంతమంది చనిపోయారు? రైనా ఫ్యామిలీకి గ్యాంగ్స్టర్స్తో లింక్ ఉందా? కుటుంబాన్ని చంపిన వాళ్ళని పట్టుకోవడానికి రైనా క్రికెట్కి దూరమయ్యాడా? రైనా విషయంలో ధోని బయటపెట్టిన సంచలన నిజాలేంటి అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీలో రైనా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. 2020లో కోవిడ్ మహమ్మారి మన దేశంలోకి ప్రవేశించి అల్లకల్లోలం చూస్తూ ఉండగా మన గవర్నమెంట్ దేశవ్యాప్తంగా మార్చ్ 25, 2020 నుండి జూన్ 1, 2020 వరకు లాక్డౌన్ విధించింది. దాంతో ప్రతి సంవత్సరం సమ్మర్ టైంలో స్టార్ట్ అవ్వాల్సిన ఐపీఎల్ ఆ సంవత్సరం మన ఇండియాలో జరగడం చాలా కష్టంగా మారింది. కానీ లాక్డౌన్ టైంలో అందరూ ఇళ్లల్లోనే ఉన్నారు కాబట్టి మ్యాచ్లు జరిగితే ఒక రేంజ్లో చూస్తారు. సో ఎలాగైనా ఐపీఎల్ నిర్వహించాల్సిందే అని బీసీసీఐ దీని గురించి ఆలోచించి దుబాయ్లో కోవిడ్ అంతగా లేదని తెలిసి అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి ఐపీఎల్ని దుబాయ్కి షిఫ్ట్ చేసింది. అలా ఐపీఎల్ టీమ్స్ అన్నీ ఒక నెల ముందే దుబాయ్కి చేరుకోగా సురేష్ రైనా కూడా చెన్నై టీంలో మెయిన్ ప్లేయర్గా దుబాయ్ వెళ్ళి ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మరో 20 రోజుల్లో ఐపీఎల్ స్టార్ట్ అవుతుందనగా నేను ఈ సంవత్సరం ఐపీఎల్ ఆడట్లేదని అందరికీ గట్టి షాక్ ఇచ్చి ఆగస్టు 28, 2020న రైనా ఇండియాకి తిరిగి వచ్చేశాడు. అయితే ఆగస్టు 19, 2020 రాత్రి సురేష్ రైనా మేనమామ కుటుంబంపై కాల్పులు జరగడమే దీనికి కారణం. పంజాబ్లోని పఠాన్కోట్ జిల్లా తర్యాల్ గ్రామంలో ఈ సంఘటన జరగ్గా ఆ రోజు అర్ధరాత్రి కొంతమంది రైనా మేనమామ అయిన అశోక్ కుమార్ ఇంట్లో దొంగతనం చేయడం కోసం స్కెచ్ వేశారు. అనుకున్న ప్రకారం ఆ రోజు రాత్రి ఆయన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న బంగారం డబ్బు దోచుకుని తమతో తెచ్చుకున్న ఆయుధాలతో ఇంటి మేడ మీద పడుకున్న ఆ కుటుంబం మీద అత్యంత కిరాతకంగా దాడి చేశారు. ఇక ఆ దాడిలో రైనా మేనమామ అశోక్ కుమార్, మేనత్త ఆశాదేవి, వాళ్ళ పెద్ద కొడుకు కౌశల్ కుమార్లు అక్కడికక్కడే చనిపోగా రెండో కొడుకు అపీన్ కుమార్ మరియు అశోక్ కుమార్ తల్లి సత్యదేవి తీవ్రమైన గాయాలతో హాస్పిటల్ పాలయ్యారు. ఇక ఈ విషయం తెలియగానే సురేష్ రైనా చాలా ఎమోషనల్ అయిపోయి ఈ విషయంగా తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ పెట్టి ఈ సంఘటన గురించి త్వరగా చర్యలు తీసుకోవాలని అప్పటి పంజాబ్ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ని రైనా కోరాడు.
దాంతో అమరీందర్ సింగ్ ఈ ఘటన మీద త్వరగా తనకి నివేదిక కావాలి, అలాగే దోషుల్ని త్వరగా పట్టుకోవాలని ఉత్తర్వులు జారీ చేయగా పంజాబ్ పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేయగా ఆ మర్డర్స్ చేసింది పంజాబ్లోనే అత్యంత ప్రమాదకరమైన చాహ్మార్ గ్యాంగ్ అని పోలీసులు కనిపెట్టారు. ఈ గ్యాంగ్ పంజాబ్లో చాలా ఫేమస్ కాగా వీళ్ళు జానావాసాలకి దూరంగా ఉన్న ఇళ్లని టార్గెట్ చేసి అక్కడ దొంగతనం కోసం పక్కాగా ప్లాన్ వేసుకుని ఒక చిన్న నిక్కరుతో ఒళ్ళంతా గ్రీజ్ పూసుకొని ఇళ్లల్లోకి చొరబడతారు. అలాగే అక్కడెవరైనా అడ్డు తిరిగితే వాళ్ళని చంపడానికి కూడా ఈ గ్యాంగ్ వెనకాడదు. ఇక ఇది ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్ కాగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్లలో వీళ్ళ మీద వేల కొద్ది దొంగతనాల కేసులు, వందల మర్డర్ కేసులు, 4 రేపుల కేసులు కూడా నమోదయ్యాయి. ఇక రైనా మేనమామ అశోక్ కుమార్ గారు ఒక కాంట్రాక్టర్ కాగా ఈ గ్యాంగ్స్ అక్కడికి దొంగతనానికి వెళ్ళి వాళ్ళు అడ్డు తిరిగినప్పుడు చంపి ఉండొచ్చని మొదట భావించారు. కానీ అవి కేవలం డబ్బు నగల కోసం జరిగిన హత్యలు కావని, ఆ కుటుంబం మీద పగతోనే ఆ గ్యాంగ్ వాళ్ళని చంపిందని పోలీసులు కనుగొన్నారు. ఆ సంఘటన జరగడానికి ముందు రోజు ఈ గ్యాంగ్ మెంబర్స్ ఆ ఇంటి దగ్గర గులాబీ పూలు అమ్ముకునే వారిలా నటించి ఆ ఇంటి గురించి డీటెయిల్స్ కనుక్కున్నారు. ఇక ఈ విషయం తెలిసాక కూడా పోలీసులు వాళ్ళని పట్టుకోకపోవడంతో రైనా దుబాయ్లో ఉండలేక నేను ఈ సంవత్సరం క్రికెట్ ఆడలేను అని ఐపీఎల్ టీంకి చెప్పి దుబాయ్ నుండి హడావిడిగా ఇండియాకు వచ్చేశాడు. అలా ఇండియాకు వచ్చిన రైనా వెంటనే తనకు తెలిసిన రాజకీయ నాయకుల ద్వారా పోలీసుల మీద ప్రెషర్ పెంచగా పంజాబ్ పోలీసులు 100 మంది అనుమానితుల్ని గుర్తించారు. ఇక ఆ తర్వాత అసలు నేరస్తుల్ని గుర్తించి సెప్టెంబర్ 16, 2020న మర్డర్స్లో ఇన్వాల్వ్ అయిన అనే సవాన్ అలియాస్ మ్యాచింగ్, మహమ్మద్ షారుఖ్ ఖాన్ అనే ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వీరి ద్వారా ఆ గ్యాంగ్కి సంబంధించిన రీహాన్, అస్లాం, తవాజల్ బీబీ, ఖజామ్, చాహత్, జబ్రానా, సజన్, షెహనాజ్ ఇంకా షాజు అనే 12 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వీరందరికీ 2024 సెప్టెంబర్ 3న పఠాన్కోట్ డిస్టిక్ కోర్టు జీవిత ఖైదును విధించి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల జరిమానా కూడా విధించింది. ఇక ఈ విషయం పక్కన పెడితే టీం మేనేజ్మెంట్కి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రైనా ఐపీఎల్ ఆడకపోవడంతో అప్పటి Chennai Super Kings owner Srinivasan రైనాను ఉద్దేశించి అప్పట్లో కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశాడు. అతనికి సరైన పంక్చువాలిటీ లేదని, టీంకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడని ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. దాంతో ఆ తరువాతి సంవత్సరం రైనా మళ్ళీ ఐపీఎల్ ఆడతాడా అనే డౌట్ ఫ్యాన్స్ అందరిలో మొదలైంది. కానీ Chennai Super Kings captain Dhoni Suresh రైనాకి best friend కావడంతో ఆయన డైరెక్ట్గా ఈ విషయంలో శ్రీనివాసన్తో మాట్లాడి రైనాను టీంలో తిరిగి తీసుకోవడానికి ట్రై చేశాడు. దాంతో దీనివల్ల 2021 ఐపీఎల్లో చెన్నై తరఫున మళ్లీ జట్టులోకి తిరిగి వచ్చిన రైనా ఆ సీజన్లో తనేంటో చూపించి మాస్ కంబ్యాక్ ఇచ్చాడు అని ఆయన ఫ్యాన్స్ అందరూ ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ సీజన్లో రైనా పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళ ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఎందుకంటే అతను సీజన్ మొత్తం మీద ఒకే ఒక్క హాఫ్ సెంచరీ సాధించి 16 మ్యాచ్ల్లో 160 రన్స్ కన్నా ఎక్కువ పోట్లేకపోయాడు. దాంతో అసలు రైనాకేమైంది, ఎందుకు ఇలా ఆడుతున్నాడంటూ ఫ్యాన్స్ అందరూ బాధపడ్డారు. ఎందుకంటే ఒకప్పుడు రైనా అంటే మామూలుగా ఉండదు, అతని పేరు వింటేనే బౌలర్లు భయపడేవాడు. ఇప్పుడు ఒక్కసారి అతని రికార్డ్స్ మనం చూస్తే Raina 2008 నుండి ఐపీఎల్ ఆడుతూ ఉండగా ఆ సంవత్సరం 38 పరుగుల సగటుతో 421 పరుగులు చేశాడు. 2009లో 434 చేశాడు. ఇక 2010లో అయితే ఏకంగా 520 పరుగులు చేసి ఒక్క సెంచరీ కూడా సాధించాడు. అలా 2011లో 438 పరుగులు, 2012లో 441 పరుగులు, 2013లో 548 రన్స్, ఇక 2014లో 523 పరుగులు, 2015లో 374 పరుగులు, 2016లో 399 పరుగులు, 2017లో 442 పరుగులు, 2018లో 445 పరుగులు, 2019లో 383 పరుగులు చేసి ప్రతి సీజన్లో మినిమం 400కు పైగా రన్స్ కొడుతూ ఎవరూ అందుకోలేనన్ని మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అందుకున్నాడు. అలాగే రైనా తను ఆడిన 205 మ్యాచ్లలో 5528 రన్స్ చేసి 5000 రన్స్ పూర్తి చేసుకున్న మొదటి క్రికెటర్గా రైనా హిస్టరీ క్రియేట్ చేశాడు. అందుకే రైనాను అందరూ మిస్టర్ ఐపీఎల్ అని కూడా పిలుస్తారు. ఇక అతను టీంలో ఉన్నప్పుడే చెన్నై సూపర్ కింగ్స్ 2 ఛాంపియన్స్ లీగ్స్ T20 టైటిల్స్ని సొంతం చేసుకుంది. అంతటి గ్రేట్ ప్లేయర్ 2020లో ఐపీఎల్ ఆడకుండా 2021లో మళ్ళీ వచ్చి ఫామ్ కోల్పోయి తన దారుణమైన గేమ్ ప్లేతో అందరూ తనని విమర్శించేలా చేసుకున్నాడు. ఇక ఆ సీజన్ తర్వాత అయినా రైనా మళ్ళీ కొంచెం ఫామ్ తెచ్చుకొని ఆ తర్వాత సీజన్లో అదరకొడతాడని అందరూ అనుకున్నారు. ఇక రైనా కూడా అంతే భావించాడు. అయితే 2022 ఐపీఎల్కి సంబంధించి ప్లేయర్స్ కొంతమంది బయటకు వచ్చి వాళ్ళకి ఆక్షన్ నిర్వహించగా సురేష్ రైనా కూడా ఆక్షన్లోనే ఉన్నాడు. కానీ ఏ టీం కూడా రైనాను తమ టీంలోకి చేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో రైనా సీజన్ అన్సోల్డ్ ప్లేయర్గా మిగిలిపోయాడు. రైనా లాంటి పెద్ద స్టార్ ప్లేయర్ని ఏ టీం కూడా కొనకపోవడం అప్పట్లో సంచలనం సృష్టించగా సెప్టెంబర్ 6, 2022న రైనా T20 cricket నుండి తన రిటైర్మెంట్ని ప్రకటించాడు. ఇక అప్పటికే ఆగస్టు 15, 2020న తన బెస్ట్ ఫ్రెండ్ ధోనీతో పాటు వన్డే టెస్ట్ క్రికెట్ల గుడ్ బై చెప్పిన రైనా 2022 T20 క్రికెట్కి కూడా గుడ్ బై చెప్పడంతో అతను క్రికెట్కి అతని ఫ్యాన్స్కి పూర్తిగా దూరమయ్యాడు. కానీ ఆ తర్వాత తన అభిమానుల కోసం 2022 నవంబర్లో రైనా ఢిల్లీలోని సిటీ క్రికెట్ అకాడమీలో నెట్లలో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేసి డెక్కన్ గ్లాడియేటర్స్ తరఫున అబుదాబి T10 లీగ్లో ఆడాడు. కానీ ఆ సిరీస్లో కూడా రైనా అంతగా ఆడలేకపోయాడు. అక్కడ 7 మ్యాచ్లు కలిపి 35 రన్స్ మాత్రమే స్కోర్ చేశాడు. ఇక దీని తర్వాత రిటైర్డ్ క్రికెటర్ల కోసం నిర్వహించబడే రోడ్ సేఫ్టీ వరల్డ్ సిరీస్ 2022లో ఇండియా లెజెండ్స్ తరఫున ఆడాడు. ఆ తర్వాత 2023లో లెజెండ్స్ లీగ్ క్రికెట్లో అర్బన్ రైజర్స్ హైదరాబాద్ టీంకి కెప్టెన్గా వ్యవహరించి ఆ టీంని రైనా ఫైనల్స్ వరకు తీసుకెళ్లాడు. అలాగే 2022 నుండి రైనా ఐపీఎల్కి ఒక కామెంటేటర్గా కూడా వ్యవహరిస్తూ అందరినీ అలరిస్తున్నాడు. 2020లోనే జమ్మూ అండ్ కాశ్మీర్లోని అవకాశాలు లేని పిల్లల కోసం క్రికెట్ని ప్రోత్సహించేందుకు J&K డీజీపీకి లేఖ రాసి తన 15 సంవత్సరాల క్రికెట్ అనుభవాన్ని ఉపయోగించి టాలెంట్ హంట్ మాస్టర్ క్లాసులు ఇచ్చిన రైనా తన రిటైర్మెంట్ తర్వాత తన భార్య ప్రియాంక రైనాతో కలిసి గ్రేసియా రైనా ఫౌండేషన్ని స్థాపించాడు. ఈ ఫౌండేషన్ సహాయంతో మహిళలు మరియు పిల్లల ఆరోగ్యం, విద్య, వాళ్ళ శ్రేయస్సు కోసం రైనా పనిచేస్తున్నాడు. అలాగే ఇండియన్ క్రికెట్కి, యువ క్రికెటర్లకి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ 2022 T20 world కప్తో భారత్ ఓడినప్పుడు కూడా ఇండియాకి మద్దతుగా నిలబడ్డాడు. అయితే 2025లో అతను 1 into bet అనే ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్కి సంబంధించి ఒక యాడ్లో నటించడంతో, అది ఒక బెట్టింగ్ యాప్ కావడంతో దాని తాలూకా మనీ లాండరింగ్ వ్యవహారంలో రైనా కూడా ఉన్నాడేమో అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు రైనాకి సమన్లు జారీ చేయగా రైనా కొద్ది రోజుల ఆ విచారణ కూడా ఎదుర్కొన్నాడు. అయితే ఆ మనీ లాండరింగ్ వ్యవహారంలో రైనా పాత్ర ఏం లేదని తెలియడంతో ఆ కేసు నుండి రైనా బయటపడ్డాడు. అలా ఒకప్పుడు క్రికెట్లతో తన బ్యాటింగ్తో నిప్పులు చెరిగిన సురేష్ రైనా క్రికెట్ నుండి దూరమైపోయి ఇప్పుడు కామెంటరీ అని, యాడ్స్ అని ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోయి లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ సురేష్ రైనా గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.